క్రీస్తు పునరుత్థాన ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత మగ్దలేనే మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సొలోమియు అనే స్త్రీలు యేసు ప్రభు వారి దేహానికి పూయాలి అని సుగంధ ద్రవ్యాలను కొని సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వస్తున్నారు. వారికి ఒక ఆలోచన కలిగింది. సమాధి మూసిన రాయి ఎంతో పెద్దది, మన కొరకు ఆ రాయి ఎవరు పొర్లిస్తారు అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వారు నడిచి వస్తున్నారు. వారు కన్నులెత్తి చూడగా ఏ రాయి కొరకైతే వారు బాధపడుతున్నారో, ఆలోచిస్తున్నారో ఆ రాయి పొర్లింపబడి ఉండుట వారు స్పష్టంగా చూస్తున్నారండి. ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయిని పొర్లించి దాని మీద కూర్చుండగా అప్పుడు మహాభూకంపం కలిగింది. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండి అతని వస్త్రములు హిమమంత తెల్లగా కనపడుతున్నాయి. ఆ స్త్రీలు దూతను చూస్తూ భయముతో కంగారుతో ఉన్నారు. కావలి వారు చచ్చిన వారి వలె పడి ఉన్నారు. అప్పుడు దూత ఆ స్త్రీలను చూస్తూ, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఆయన గలిలయలోకి మీకంటే ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిని అని దూత ఆ స్త్రీలకు శుభవార్తను ప్రకటిస్తున్నారు. ఆ స్త్రీలు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఈ వర్తమానము తెలియచెప్పాలి అని పరుగెడుతున్నారు. అలా సంతోషంతో పరుగెడుతున్న స్త్రీలను యేసు ప్రభు వారు ఎదుర్కొని మీకు శుభమని చెప్పగా ఆ స్త్రీలు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కి పునరుత్థానుడైన క్రీస్తుని చూస్తున్నారు. యేసు ప్రభు వారు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలియజేయుడని వారిని యేసు ప్రభు వారు పంపిస్తారు. యేసు ప్రభు వారి పునరుత్థాన ప్రత్యక్షత సువార్త ఆసక్తి కలిగిన స్త్రీలకు మాత్రమే మొదటగా లభించిందండి.
ఆ స్త్రీలు యేసును గూర్చిన ఆలోచనల చేత నడిపించబడ్డారు, ఆయనను వెంబడించారు. వారు క్రీస్తు మరణమునకు ముందు వెంబడించిన వారు, మరణంలోనూ వెంబడించిన వారు, పునరుత్థానమును క్రీస్తుకు సాక్షులుగా జీవించారు. పునరుత్థానుడైన క్రీస్తు పాదములకు మ్రొక్కే భాగ్యం ఆ దినాన స్త్రీలు పొందుకున్నారు. శిష్యులకు నన్ను గూర్చిన వార్త తెలియచేయుడి అనే ఆధిక్యత స్త్రీలకు యేసు ప్రభు వారు కలిగించారు. పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటిస్తూ ముందుకు సాగిపోయే బాధ్యత మనందరికీ ఉందండి. ఆ స్త్రీలకు ఎన్నో సమస్యలుండి ఉండవచ్చు. వారి కుటుంబంలో సువార్త ప్రకటన కొరకై ఎన్నో ఆటంకాలు వారికి కలిగి ఉండవచ్చు. కానీ యేసుని గూర్చినటువంటి ఆలోచన వారి హృదయంలో క్రీస్తు యొక్క ప్రేమ, ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క కరుణని రుచి చూచిన వారి హృదయాలు యేసుని వెంబడించాలని కృతజ్ఞతతో ఆయన యొద్దకు సాగిపోతూ ఉన్నారు. అటువంటి హృదయాలను చూసినటువంటి యేసు ప్రభు వారు వారిని ఎదుర్కొని వారిని ఆశీర్వదించి బలపరిచి ఒక వార్తను వారికి వినిపించి ఆ వార్తని అనేకులకు, ముఖ్యముగా శిష్యులకు ప్రకటించండి అని ఆయన ఆ స్త్రీలను ఆ దినాన్న వాడుకున్నారు. నేడు ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా యేసుని ఆసక్తితో వెంబడించగలిగితే ఆయన మనకు బాధ్యతనిస్తారు. ఆయన్ను ప్రేమించగలిగితే ఆయన ఇంటిపైన మనకి అధికారాన్ని ఇస్తారు. ఎందరో భక్తులు ఆయనను విశ్వాసముతో వెంబడించి ఘనత పొందారు. ప్రభు కొరకు బలమైన పాత్రలుగా వాడబడ్డారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించగలిగే మనసు, ఆసక్తితో ఆరాధించగలిగే మనసు మనం కలిగి ఉంటే నిశ్చయముగా ఆయన మనల్ని కూడా ఆయన పనిలో బాధ్యతను అనుగ్రహించి ఆయన వాక్కు చేత మనల్ని నింపి అనేకులలో ప్రకటించే వారముగా మనల్ని అభిషేకిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.